ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
శుక్రవారం బన్సీలాల్పేట్ డివిజన్ పరిధిలోని మెట్లబావి వద్ద గల అతి పురాతనమైన మహిమగల ఎర్రపోచమ్మ ఆలయంలో ఆలయ మహిళా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నాగుల పంచమి ఉత్సవాలు నిర్వహించారు. ఉదయం పంచామృతాలతో అమ్మవారి విగ్రహానికి అభిషేకం నిర్వహించి ప్రత్యేక కుంకుమార్చన పూజలు నిర్వహించారు. అమ్మవారి అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు నిలిచింది. మధ్యాహ్నం సుమారు ఏడు వందల మందికి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు మాట్లాడుతూ ఎర్రపోచమ్మ తల్లి చాలా మహిమగల అమ్మవారని, కోరిన కోరికలు తీర్చే తల్లిగా ప్రసిద్ధిగాంచిందని తెలిపారు. ఆలయ అభివృద్ధికి తోడ్పాటు అందించిన మాజీ మంత్రి, సనత్ నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్కు మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ఏంది ఆంటీనే తీస్తుర్రు ఇప్పుడు మమ్మల్ని తీయరు అందరినీ.
మహేందర్ ఇక్కడ ఒకటంటే రెండింటికి వచ్చేది. ఇక్కడ అమ్మవారు కోరుకున్న కోరికలన్నీ తీరుస్తుంది. ఏ కోరిక ఎలాంటి కోరిక ఉన్నా అని మొక్కుకుంటే అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. చాలా మహిమగల అమ్మవారు. నూట ఇరవై సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ పూజలు అందుకుంటుంది. ప్రతి సంవత్సరము నాగుల చవితి కానీ, నవరాత్రులు కానీ, శ్రావణ మాసం కానీ, కార్తీక మాసం కానీ, ప్రతి నెల అమావాస్య రోజు మేము ఇక్కడ అన్న అన్నదానం కూడా జరుపుతున్నాము. ఎంతమంది మహిళలు ఉన్నామో అందరం వచ్చి ఇక్కడ పూజలు చేయించి అమ్మవారికి నైవేద్యాలు సమర్పిస్తాము. చాలా ఘనంగా జరుగుతాయి అమ్మవారి ఉత్సవాలు. వినాయక చతుర్థి కూడా చాలా బాగా చేసుకుంటాం ఇక్కడ అమ్మవారి టెంపులే కదా అని. ప్రతి పండగ చాలా అంటే చాలా బాగా జరుగుతుంది. చాలా మహిమ గల అమ్మవారు ఇక్కడ.
లౌడ్లీ
ఒక నూట వన్ ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నది.
పెద్దగా ఆంటీ.
ఇది మా మామ వాళ్ళ కాలం నుంచి వచ్చింది. ఇప్పుడు నేను మేము మెయింటైన్ చేస్తున్నాం. మా గ్రూప్ అంతా ఉన్నది. ఆ గ్రూప్ సహకారంతో నేను ఇది మెయింటైన్ చేస్తున్నా. అయ్యా అమ్మకు ఏది మొక్కినా ఇది అమ్మకు నిజమైన తల్లి కోరికలు తీరుస్తుంది.
కోరికలు
నిజమైన తల్లి ఉన్నది అమ్మవారు.
कितना साल से कर रहे हो?
ఏ ఏ ఏ ట్రస్ట్ జబ్ ఉన్నది అప్పటి నుంచి ఈ అమ్మవారు ఉన్నది.
వన్ ట్వంటీ చెప్పింది కదా.
ఈ అమ్మవారు బావిలో దొరికింది నల్లపోచమ్మ, ఎర్రపోచమ్మ. అప్పటి నుంచి మా మామ తరాల నుంచి ప్రతిష్ట చేసి ఉన్నది. దాని తర్వాత మేము చేస్తున్నా ఇది అమ్మవారు. ఈ అమ్మవారు ఏ కోరిక కోరికినా అమ్మవారు తీరుస్తుంది.
ఈ గుడికి సంబంధించి ఏమేం పూజలు చేస్తారు సంవత్సర కాలం?
ఈ ఈ నవరాత్రి మా ఘనంగా అవుతుంది.
వినాయకుడు
బతుకమ్మ పండుగ అవుతుంది, వినాయక చవితి అవుతుంది. అమ్మి నవరాత్రులు అన్నీ ఘనంగా చేస్తాము.
నాగుల పంచమి.
నాగుల పంచమి.
అమ్మో! ఇంత పెద్దదా?